అందరికీ నమస్కారం. ఈరోజు కథ డెవిల్ బాస్ ఎపిసోడ్ నంబర్ రెండు. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. వేరే ప్రోగ్రామ్స్ ఏమీ లేకపోవడంతో సాయంత్రం వరకు ఆఫీస్లోనే ఉండిపోయాడు అర్జున్. దాంతో మీనాక్షి కూడా అతని పక్కనే ఉంది. వర్కింగ్ అవర్స్ పూర్తయ్యేసరికి స్టాఫ్ అందరికంటే ముందు అర్జున్ బయలుదేరాడు. తను ఫైల్ సర్దుతూ ఉంటే వెళ్తున్నవాడు ఆగి తన వైపు తిరిగాడు. ఏంటి, టేబుల్కి ఏమైనా పూజ చేస్తావా అంటాడు. లేదు సార్, సర్దుతున్నాను. ఆ చెక్ బుక్స్ తీసుకునిరా అంటూ బయటికి నడిచాడు. దాంతో డ్రాలో ఉన్న చెక్ బుక్స్ తీసుకుని అతని వెంటే నడిచింది తను. ఇంకో అరగంట అయితే ఆఫీస్ టైం పూర్తవుతుంది. అర్జున్ ముందే బయలుదేరటం ఏంటా అనుకుంది. కానీ అసలు విషయం ఇప్పుడు అర్థమైంది. ఈ అరగంట ఇంకేదో పని పెట్టుకున్నాడని. హాస్పిటల్ ముందు కారు ఆగేసరికి కంగారుగా అతని వైపు చూస్తూ, ఏమైంది సార్, మీకేమైనా హెల్త్ బాలేదా అని అడిగేసరికి తన వైపు ఒక లుక్ ఇచ్చి కారు దిగాడు అర్జున్. మీనాక్షి కూడా కారు దిగి అతని వెనకాలే వెళ్ళింది. లోపలికి వెళ్ళి డాక్టర్ని కలిశాడు అర్జున్. ఆయన ఏదో చెప్తున్నారు, కానీ మీనాక్షికి ఏమీ అర్థం కాక నాకెందుకులే అనుకుని పక్కనే నిలబడింది. చాలాసేపు డాక్టర్తో మాట్లాడుతూ ఉండిపోయాడు అర్జున్. మీనా అని అర్జున్ పిలిచేసరికి ఉలిక్కిపడింది తను. అతన్ని చూస్తుంటే ఏంటా చూపు, మీనాక్షి అని పూర్తి పేరుతో పిలవలేదనా? నీకు ఇదే ఎక్కువ, ఆ చెక్ బుక్ ఇవ్వు అని అర్జున్ అనేసరికి మూతి ముడుచుకొని చెక్ అతని చేతికిచ్చింది. చెక్ మీద సంతకం చేసి డాక్టర్ చేతికిచ్చాడు. ఓకే అర్జున్, ఇంకో టూ డేస్ ఉంచి డిశ్చార్జ్ చేస్తాను. బట్ మీరు కేర్ఫుల్గా చూసుకోవాలి. కేర్ టేకర్ని మారుస్తాను డాక్టర్. గుడ్, సరే చూసి వెళ్తారా? వద్దు, తర్వాత కలుస్తాను. ఓకే అర్జున్, నీ ఇష్టం. అర్జున్ బయటికి నడవటంతో మీనాక్షి వెనకే వస్తూ, సార్ సార్ ఎవరికేమైంది అని అడిగేసరికి ఆగి తన వైపు తిరిగాడు. అది నీకెందుకు అంటాడు. అదేంటి సార్ అలా అంటారు? మనిషి అన్నాక పక్క వాళ్ళకేమైనా అయితే పరామర్శిస్తారు కదా. నాకు నీ పరామర్శ ఏం అవసరం లేదు, కానీ నీ లిమిట్స్లో నువ్వుండు, పద అంటూ ముందుకు నడిచేసరికి పెద్ద బిల్డప్, ఈయనెక్కడ దొరికాడ్రా బాబు నాకు అని తిట్టుకుంటూ వెనక్కి వచ్చింది. అప్పటికే ఆఫీస్ అవర్స్ అయిపోయి గంట అవుతుంది. అమ్మో, ఈ హాస్పిటల్ నుంచి ఇంటికి వెళ్ళాలంటే చాలా దూరం. ఏ ఐదు వందలో అడుగుతాడు ఆటోవాడు. నా జీతం సంగతేమో కానీ ఉన్న సేవింగ్స్ సరిపోయేలా లేవు ఈయన దెబ్బకి. నీరసంగా నడుచుకుంటూ వచ్చింది. అప్పటికే అర్జున్ కారులో కూర్చున్నాడు. ఎలాగో వదిలేసి వెళ్తాడు కదా అని చెక్ బుక్ విండో నుంచి కారు లోపల పెట్టేసి బాయ్ సార్ అంది. ఏంటి బాయ్, ఎక్కు అంటాడు.
ఏంటి మళ్ళీ ఎక్కడికి స్వామి అనుకుంటూ బిత్తర చూపులు చూస్తుంటే నిన్నే ఎంతసేపు అని అరిచాడు. దాంతో డోర్ తీసి కూర్చుంది. మరుక్షణం కార్ స్టార్ట్ చేశాడు. ఇవాళ ఇంటికి వెళ్ళలేనేమో అనుకుంటూ దిగాలుగా కూర్చుంది తను. కాసేపటికి కార్ ఆగేసరికి ఎక్కడికి తీసుకువచ్చాడా అని బయటికి చూసి ఆశ్చర్యంగా అర్జున్ వైపు తిరిగింది. అది తనుండే ఏరియానే. ఒక సందు దాటితే తన ఇల్లు. సార్ ఇక్కడెందుకు ఆపారు? మీకు ఇక్కడేమైనా పనుందా అని అడిగింది. లేదు, నేను డ్రాప్ చేయటానికి, దిగు అనేసరికి వింతగా చూస్తూనే కార్ దిగింది. Thank you sir అంటుంది. చూడు, నా పర్సనల్ పని మీద వెళ్ళటం వల్ల లేట్ అయింది కాబట్టి నిన్ను డ్రాప్ చేశాను. రోజూ ఇలానే ఉంటుందని మాత్రం అనుకోకు. అబ్బే ఎందుకు అనుకుంటాను సార్, మీరేంటో కొద్ది కొద్దిగా అర్థమవుతుందిలేండి. Thank you sir. Arjun car start చేసి వెళ్ళిపోయాడు. అమ్మయ్య, నా మనీ సేవ్ అయింది అనుకుంటూ సంతోషంగా ఇంటి వైపు నడిచింది. ఇంట్లోకి వచ్చేసరికి బామ్మ డల్లుగా కూర్చుని కనిపించింది. ఏమైందమ్మమ్మా? ఇవాళ నా వీడియోస్ని ఎవరూ లైక్ చేయలేదే. దానికే అలా ఎవరో పోయినట్టు బాధపడాలా? వస్తాయిలే. సరేగాని లేట్ అయిందే ఇవాళ. ఏం లేదమ్మమ్మా, మా బాస్ హాస్పిటల్కి తీసుకువెళ్లారు. అక్కడ లేట్ అయిపోయిందని ఆయనే డ్రాప్ చేశారు తెలుసా? హాస్పిటల్కి ఎందుకు తీసుకెళ్లాడు? అతనికి ఏమైనా బాలేదా? ఆయనకే బానే ఉన్నాడు. మరి నీకేమైనా ఒంట్లో బాలేదా? ఆయన నన్ను ఒక మనిషిగానే గుర్తించడు. ఇక ఒంట్లో బాగోకపోతే హాస్పిటల్కి తీసుకువెళ్ళటం కూడానా అంటుంది మీనాక్షి. మరెందుకెళ్లారే? ఏమో, ఆయనకి సంబంధించినెవరో హాస్పిటల్లో ఉన్నట్టున్నారమ్మమ్మా. అడిగితే ఏం చెప్పలేదు. మీ బాస్ కాస్త వింత మనిషిలా ఉన్నాడే కదా? ఆఫీస్లో కూడా అందరూ అలానే అంటున్నారమ్మమ్మా. ఎందుకో తెలియదు కానీ ఎప్పుడు చూసినా మొహం చిరాగ్గా పెట్టుకుని అందరి మీద అరుస్తూ ఉంటాడు. ఒక్కోసారి ఆయన్ని చూస్తే గర్జించే సింహంలా కనిపిస్తాడు తెలుసా? నేను కాబట్టి తట్టుకుంటున్నా, అదే నువ్వైతే మొదటి రోజే జాబ్ వదిలేసేదానివి అంటుంది మీనాక్షి. మరీ అలాంటి వాడి దగ్గర నువ్వెలా పనిచేస్తున్నావే? ఏం చేస్తాం, తప్పదు కదా. పైగా మన దగ్గర సేవింగ్స్ కూడా తగ్గిపోతున్నాయి అంటుంది మీనా. మరే అసలే మెతుకు కూడా దాచిపెట్టి సేవ్ చేసుకుంటున్నావు. పో అమ్మమ్మ, నీకు అన్నీ వెటకారమే. సరేగాని ఊరు నుంచి కాంచన ఫోన్ చేసింది. తనకి తెలిసిన మంచి సంబంధం ఉందంట, మాట్లాడమంటావా? అమ్మమ్మ, నీకు చాలాసార్లు చెప్పాను నాకప్పుడే పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదని. అది కాదే, నేనుండగానే నీకు ముడిపడిపోతే సంతోషంగా వెళ్ళిపోతాను అంటుంది అమ్మమ్మ. ఎక్కడికి వెళ్ళేది? అలా మాట్లాడావంటే నేనే చంపేస్తాను. ఇప్పుడు నా పెళ్ళికేం తొందరొచ్చింది?
మీ అమ్మా నాన్న ఉండుంటే ఇలానే ఆలోచించేవారు కదే. హా, ఆలోచిస్తారు ఆలోచిస్తారు. అలా ఆలోచించే ఇద్దరూ పైకి పోయి కూర్చున్నారు. ఇప్పుడు నువ్వు కూడా పోతానంటున్నావు, నేనేమైపోవాలి అంటుంది మీనా. అది కాదమ్మా, ఇంకోసారి పెళ్లి గురించి మాట్లాడవంటే నీకు పెళ్లి చేసేస్తాను. చి పోవే, మీ తాతయ్య ఫీల్ అవుతాడు అంటూ సిగ్గుపడుతుంటే నోరెళ్ళు పెట్టింది మీనాక్షి. అంటే నిజంగా చేసేసుకుందామని అంటుంది మీనా. నాకేం తక్కువే, ఇప్పటికీ అందరూ క్వీన్ ఎలిజబెత్లా ఉన్నాను అంటారు తెలుసా. మొన్నైతే ఒక అబ్బాయి ప్రపోజ్ కూడా చేశాడు. నీకు కూడా ప్రపోజ్ చేశాడంటే వాడెంత కరువులో ఉన్నాడో అర్థమవుతుంది అంటుంది మీనా. పోవే, నీ కుళ్ళు నేనంటే అంటూ మూతి తిప్పుతూ పక్కకి వెళ్ళిపోయేసరికి మీనాక్షి నవ్వుకుంటూ టవల్ తీసుకుని స్నానానికి వెళ్ళింది. ఆ తర్వాత కట్ చేస్తే అర్జున్ ఇంటికి చేరి చుట్టూ చూశాడు. లంకంత కొంప, కానీ ఇంటికి వస్తే పలకరించే నాదుడే లేడు. పనివాళ్ళు కూడా పని ముగించుకుని వెళ్ళిపోయారు. నీరసంగా సోఫాలో కూలబడి ఎదురుగా టీపోయ్ మీద ఉన్న టీ పాట్లో టీ కప్పులో వంపుకొని తాగుతూ రిలాక్స్ అవుతున్నాడు. ఇంతలో ప్రశాంత్ దగ్గర నుండి ఫోన్ వచ్చింది. లిఫ్ట్ చేశాడు. అర్జున్, ఇంటికి వెళ్ళావా? ఇప్పుడే వచ్చాను. ఓకే కదా, లేకపోతే నేను రానా అంటాడు ప్రశాంత్. వద్దులేరా, అస్తమాను నిన్ను ఇబ్బంది పెట్టలేను. పర్లేదురా, అమ్మకు చెప్పి వస్తాను. నో ప్రాబ్లం, నేను మేనేజ్ చేసుకుంటా, నాకేం కొత్త కాదుగా. ఓకే, టేక్ కేర్ అంటూ ఫోన్ కట్ చేశాడు ప్రశాంత్. అర్జున్ టీ ఫినిష్ చేసి పక్కనే ఉన్న గదిలోకి వెళ్ళాడు. మంచం మీద నిర్జీవంగా పడుకొని ఉన్న తండ్రిని చూడగానే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వాటిని కళ్ళల్లోనే ఆపేస్తూ ఆయన పక్కనే కూర్చుని చేయి పట్టుకున్నాడు. ఇరవై ఏళ్ళవుతుంది తండ్రి తనతో మాట్లాడే. మాట్లాడలేక కాదు, మాటలు రాక కాదు, ఏదో తెలియని స్తబ్దత ఏర్పడింది ఆయనలో. పెడితే తింటాడు, లేదంటే లేదు. ఆయన పనులు కూడా ఆయన చేసుకోలేని స్థితిలో శూన్యంలోకి చూస్తూ మిగిలిపోయాడు. ఆయన పనులు ఆయన చూసుకోవటం కోసం కేర్ టేకర్ని ఏర్పాటు చేశాడు అర్జున్. అతను పక్కన నిలబడి చూస్తుంటే, నాన్న భోజనం చేశారా అని అడిగాడు. కొద్దిగా తిన్నారు సార్ అని అతను చెప్పేసరికి బాధగా ఆయన్ని చూస్తూనే నుదుటి మీద ముద్దు పెట్టి అతని గదిలోకి వచ్చేశాడు. సూటు షర్టు విప్పి పక్కన పడేసి వాష్రూంలోకి వచ్చి షవర్ ఆన్ చేశాడు. చల్లని నీరు ఒంటిని తాకగానే రిలాక్స్గా అనిపించింది. స్నానం పూర్తి చేసి డ్రెస్ మార్చుకొని కిందికొచ్చాడు. మేడ్ వంట పూర్తి చేసి అతను తిన్నాక వెళ్దామని అక్కడే వెయిట్ చేస్తున్నాడు. అర్జున్ వచ్చి కూర్చునేసరికి భోజనం వడ్డించి పక్కన నిలబడ్డాడు. రెండు ముద్దలు తినేసరికి ఏదో గుర్తొచ్చి చెయ్యి కడిగేసి వెళ్ళిపోయాడు. ఈయనెప్పుడూ ఇంతే అనుకుంటూ అవన్నీ తీసి క్లీన్ చేసి పెట్టేసి వెళ్ళిపోయాడు మేడ్. ఆలోచనల సడి నిద్రని అతని దరి చేరనీయటం లేదు. ఒక్కసారిగా బెడ్ మీద నుండి లేచి పక్కనే ఉన్న అద్దం మీద పిడికిలితో గుద్దేసరికి అది పగిలిపోయింది. ఆ తర్వాత కట్ చేస్తే ఉదయాన్నే యథావిధిగా ఆఫీస్కి చేరుకుని అర్జున్ షెడ్యూల్ ప్రకారం అంతా సిద్ధం చేసింది మీనా.
ఆ రోజు ఆఫీస్లోనే మీటింగ్ ఉండేసరికి అక్కడ ఏర్పాట్లు కూడా పూర్తి చేసి బయటికి వచ్చింది. అర్జున్, ప్రశాంత్ అప్పుడే లోపలికి వస్తూ కనిపించారు. మీనాక్షి నవ్వుతూ ఇద్దరిని విష్ చేసి అర్జున్ చేతికి కట్టుండటం గమనించింది. సార్ ఏమైంది, ఆ కట్టేంటి అని అడుగుతుంది. నీకు అవసరమా, నీ పని నువ్వు చూసుకో అంటూ లోపలికి వెళ్ళిపోయాడు. మీనాక్షి అతని వైపే చూస్తూ ఉంది. వాడంతే మీనా, వదిలే అంటాడు ప్రశాంత్. అసలు ఏమైందన్నయ్యా? నాకు తెలీదమ్మా, అడిగితే ఫ్రూట్స్ కట్ చేస్తుంటే చేయి తెగింది అన్నాడు. దానికి అంత కట్టు వేస్తారా అంటుంది మీనా. ఏమో సరేలే పద, మీటింగ్ టైం అవుతుంది అంటూ లోపలికి నడిచాడు ప్రశాంత్. మీనాక్షి కూడా వెనక్కి వెళ్ళింది. షేర్ హోల్డర్స్ అందరూ రావటంతో అర్జున్ మీటింగ్ స్టార్ట్ చేశాడు. అందరి అభిప్రాయాలు తీసుకుంటూ వాటికి సరైన పద్ధతి వివరిస్తూ కంపెనీ ఎదుగుదల గురించి అతను చూపిస్తున్న కేరింగ్ చాలా నచ్చింది మీనాక్షికి. పని విషయంలో అతన్ని యముడని ఎందుకంటారో అర్థమైంది తనకి. మీటింగ్ ఫినిష్ అయ్యేసరికి లంచ్ టైం కావటంతో అందరికీ క్యాంటీన్ నుంచి భోజనాలు ఏర్పాటు చేశాడు. వాళ్ళంతా భోజనం చేసి బయలుదేరారు. అర్జున్ మాత్రం తినలేదు. దాంతో ప్రశాంత్ అతనికి భోజనం పట్టుకొచ్చాడు. మీనాక్షి క్యాంటీన్కి వెళ్ళి వాళ్ళమ్మమ్మ పెట్టిన బాక్స్ తినేసి వచ్చింది. భోజనం చేసి అర్జున్ దగ్గరికి వచ్చింది మీనాక్షి. ప్రశాంత్తో ఏదో చెప్తూ మీనాక్షి రావటంతో ఆగిపోయాడు అర్జున్. సారీ సార్, నేను బయట వెయిట్ చేస్తాను అంటూ బయటికి వెళ్ళింది తను. ఒకసారి తనకి కనిపిస్తే బాగుంటుంది అర్జున్, నా మాట విను, లేదంటే పరిస్థితి ఇంకా దారుణంగా మారొచ్చు అంటాడు ప్రశాంత్. నా వల్ల కాదు, సమాధానం చెప్పలేని స్థితిలో ఎదురుపడలేను. అలా అని వదిలేస్తావా అంటాడు ప్రశాంత్. వదిలేసే ఉద్దేశమే ఉంటే అసలు ఇక్కడి వరకు రానిచ్చేవాడినే కాదు. మరేం చేద్దాం అనుకుంటున్నావు? అర్జున్ మౌనంగా ఆలోచిస్తూ ఉండిపోయాడు. బయట మీనాక్షి అటూ ఇటూ తిరుగుతుంది. కాసేపటికి ప్రశాంత్ బయటికి రావటంతో అతని దగ్గరికి వచ్చింది. అన్నయ్య, నేను లోపలికి వెళ్ళొచ్చా? కాసేపు ఆగి వెళ్ళమ్మా అంటూ నీరసంగా సమాధానం చెప్పేసరికి, ఏమైందన్నయ్య, ఏదైనా సమస్య అని కంగారుగా అడిగింది. అదేం లేదు, వాడేమైనా విసుక్కుంటే మనసుకు తీసుకోకు, లైట్ తీసుకో మీనాక్షి అంటూ ప్రశాంత్ అక్కడి నుంచి వెళ్ళిపోవటంతో మీనాక్షి ఆలోచిస్తూనే అర్జున్ క్యాబిన్లోకి వచ్చింది. చైర్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకుని కనిపించాడు. కదిపితే ఏమంటాడు అన్న భయంతో అతన్ని చూస్తూ నిలబడింది. అసలు ఈయన ప్రాబ్లం ఏంటి? పైకి అరుస్తాడే గాని ఆయన కళ్ళలో ఏదో తెలియని బాధుంది. కొంపతీసి లవ్ ఫెయిల్యూర్ అనుకుంటా అంటూ బుగ్గ మీద వేలేసుకుని తెగ ఆలోచించేస్తుంది. ఇంతలో అర్జున్ కళ్ళు తెరిచి తనని విచిత్రంగా చూస్తూ మీనా అని పిలిచాడు. కానీ తను పలకపోయేసరికి మీనాక్షి అని అరిచాడు. దాంతో ఉలిక్కిపడి అతని వైపు చూసింది. ఏం చేస్తున్నావు?
ఏం లేదు సార్, లవ్ ఫెయిల్యూరా అని. వాట్? చిచ్చి, కాదు కాదు, ఊరికే ఏదో ఆలోచిస్తున్నాను సార్ అంటూ కంగారుగా బదులిచ్చింది. అర్జున్ చిరాకు పడుతూ ఒక ఫైల్ తీసి తన మీదికి విసిరాడు. మొహానికి తగులుతుందేమో అన్న భయంతో క్యాచ్ పట్టుకుంది. పోయి గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న ప్రాజెక్ట్ హెడ్కి ఆ ఫైల్ ఇచ్చిరా అంటాడు. ఓకే సార్ అంటూ క్యాబ్ నుండి బయటికి వచ్చింది తను. లిఫ్ట్ దగ్గరికి వెళ్లకుండా మెట్ల వైపు నడుస్తుంటే లిఫ్ట్ దగ్గరున్న సెక్యూరిటీ, మేడం లిఫ్ట్ పనిచేస్తుంది అని చెప్పేసరికి, హో పనిచేస్తుందా, అలవాట్లో పొరపాటు అంటూ లిఫ్ట్ లోపలికి వచ్చింది. అర్జున్ చెప్పినట్టే ఆ ఫైల్ అతనికి అప్పగించి తిరిగి అర్జున్ దగ్గరికి వచ్చింది. సార్ ఫైల్ ఇచ్చేశాను. సరే మళ్ళీ వెళ్ళి తీసుకురా అని అర్జున్ చెప్పేసరికి నోరెళ్ళబెట్టింది తను. ఏంటి చూస్తున్నావు, వెళ్ళు. ఓకే సార్ అంటూ మూతి ముడుచుకొని మళ్ళీ వెళ్ళి ఫైల్ తెచ్చి అతని టేబుల్ మీద పెట్టింది. ఆ ఫైల్ని పక్కన పెట్టేసి బయటికి నడిచాడు. మీనాక్షి కంగారుగా అతని వెంటే వచ్చింది. సరాసరి లిఫ్ట్లోకి వెళ్ళేసరికి మీనాక్షి కూడా అతని వెంటే వచ్చింది. లిఫ్ట్ డోర్ క్లోజ్ అయింది. సార్ మనం ఎక్కడికి వెళ్తున్నాం అని తను అడిగేసరికి కోపంగా ఒక లుక్ ఇచ్చాడు. దాంతో నోరు మూసుకొని పక్కకి తిరిగి నిలబడింది. లిఫ్ట్ దిగి కార్ దగ్గరికి వచ్చి కారులో కూర్చున్నాడు. మరుక్షణం మీనాక్షి కూడా కారులో కూర్చుంది. ఏయ్ నేనెక్కమన్నానా అని అర్జున్ కోపంగా అడిగేసరికి సారీ సార్ అంటూ కార్ దిగింది. మరుక్షణం తన చుట్టూ ఒక రౌండ్ కొట్టి నేనొచ్చే వరకు ఇక్కడే ఉండు అని తనతో చెప్పి కారుని బయటికి ఉరికించాడు అర్జున్. మీనాక్షి అయోమయంగా అక్కడే నిలబడింది. ఏంటి మనిషి, నేను మనిషిని అనుకుంటున్నాడా లేదంటే స్టాచ్యూని అనుకుంటున్నాడా, ఇదేం తిక్క స్వామి అంటూ తల పట్టుకుంది. పక్కనే ఉన్న స్తంభానికి చిన్న అరుగులా ఉండేసరికి అక్కడే కూర్చుంది. ఆంజనేయ ఏంటయ్యా ఇది, వంద కొబ్బరికాయలకి డబ్బులు ఎక్కువవుతాయని పదకొండు కొబ్బరికాయలు కొట్టాను, అందుకని నన్ను తీసుకొచ్చి ఈ యముడు దగ్గర పడేశావా? బడ్జెట్ లేక అలా చేశాను, ప్లీజ్ స్వామి ఈయన మనసు మార్చి నాకు ఈ బాధల నుండి విముక్తి కలిగించు అని మీనాక్షి తనలో తానే మాట్లాడుకుంటూ ఉండగా ప్రశాంత్ కార్ దగ్గరికి వెళ్తూ తనని చూసి మీనాక్షి అంటూ దగ్గరికి వచ్చాడు. తను లేచి నిలబడింది. ఇక్కడున్నావేంటి? మీ ఫ్రెండ్ ఇక్కడే ఉండమన్నారు కాబట్టి అంటుంది. ఇక్కడ ఉండమనటం ఏంటి, అసలు వాడెక్కడా అని అడుగుతాడు ప్రశాంత్. తెలీదన్నయ్య, కారులో వెళ్ళారు. ఎక్కడికి అని అడిగినందుకు నన్ను ఇక్కడే ఉండమని వదిలేసి వెళ్ళిపోయారు అంతే, అంతకుమించి నాకేం తెలీదు అంటుంది. హో ఓకే, నేను వాడితో మాట్లాడతాలే, నువ్వు పైకి వెళ్ళు అంటాడు. ఎందుకన్నయ్య, మళ్ళీ ఇంకో పనిష్మెంట్ ఇస్తాడు, అదేం వద్దు, నువ్వు వెళ్ళు, ఆయన వచ్చే వరకు నేను ఇక్కడే ఉంటాలే. సరే నీ ఇష్టం, నాకు కొంచెం పనుంది, ఒక అరగంట చూసి వాడు రాకపోతే వెళ్ళిపో సరేనా అంటూ ప్రశాంత్ కార్ తీసుకుని వెళ్ళిపోయాడు. అరగంట కాస్త గంట, రెండు గంటలు దాటేసింది. ఆఫీస్ స్టాఫ్ డ్యూటీ కూడా ముగించుకొని వెళ్తున్నారు.
అలా అందరూ వెళ్ళినా కూడా మీనాక్షి అక్కడే ఉండేసరికి వాచ్మెన్ అర్జున్కి కాల్ చేశాడు. మీనాక్షి విషయం మర్చిపోయి ఇంట్లో ప్రశాంత్తో ఏదో మాట్లాడుతున్న అర్జున్ వాచ్మెన్ ఫోన్ రావడంతో స్పీకర్ ఆన్ చేశాడు. సార్, ఆ అమ్మాయి ఇక్కడే ఉంది సార్. ఏ అమ్మాయి అని అర్జున్ అడిగేసరికి ప్రశాంత్ అనుమానంగా మీనాక్షినా అని అడిగాడు. అవును సార్, తనే. వెళ్ళమంటే మీరు వచ్చే వరకు ఇక్కడే ఉండమన్నారని ఎక్కడికి వెళ్ళనని చెప్తుంది సార్ అని వాచ్మెన్ చెప్పేసరికి ఇద్దరు ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. సరే, నేను వెళ్ళమన్నానని చెప్పి పంపించేయి అంటాడు అర్జున్. అదేదో మీరే చెప్పండి సార్, ఆ పిల్ల నా మాట వింటం లేదు. ఓకే, ఫోన్ ఇవ్వు అని అర్జున్ చెప్పేసరికి పక్కనే ఉన్న మీనాక్షి చేతికి ఫోన్ ఇచ్చాడు వాచ్మెన్. ఏయ్, ఏంటి వెళ్ళమంటే ఓవరాక్షన్ చేస్తున్నావంట, పోయి రేపొద్దునరా అంటాడు. అసలు ఏమనుకుంటున్నారు సార్ మీరు? మీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. మీరు చెప్పినట్టు చేస్తే ఒక తప్పు, చేయకపోతే ఇంకో తప్పు. అరే అసలు నేనేం చేసినా తప్పు పడుతుంటే ఎలాగయ్యా నీతో వేగేది? మీనా వద్దు, మాట్లాడొద్దు. నేను మాట్లాడటం ఇంకా పూర్తవ్వలేదు, పూర్తిగా విను. నేను నీ దగ్గర జీతానికి పనిచేస్తున్నాను అంటే దాని అర్థం నన్ను నీ ఇష్టం వచ్చినట్టు టార్చర్ చేయొచ్చని కాదు. ఎంత డబ్బుంటే మాత్రం ఇంత అహంకారమా? మనిషిని మనిషిలా చూడలేని నీ సంకుచిత భావానికి ఒక నమస్కారం. చూడు, నీ డబ్బు నా కాలి కంటిన దుమ్ముతో సమానం. నేను నా కష్టాన్ని నమ్ముకున్నాను, ఎలా అయినా బ్రతకగలను. నీకు నీ జాబ్కి ఒక దండం. రిజిగ్నేషన్ లెటర్ మీ వాచ్మెన్కి ఇచ్చి వెళ్తున్నాను, పికప్ చేసుకో. బాయ్. కాదు కాదు, గుడ్ బాయ్ అంటూ ఫోన్ కట్ చేసి వాచ్మెన్ చేతికిచ్చి వెళ్ళిపోయింది. ఫోన్లో తన మాటలు విన్న ప్రశాంత్ ఆశ్చర్యంగా అర్జున్ వైపు చూశాడు. అర్జున్ మాత్రం కోపంగా ఫోన్ తీసి పక్కకి విసిరేశాడు. అర్జున్ అంటాడు ప్రశాంత్. ఎంత పొగరు దానికి, నన్నే ఎదిరించి మాట్లాడుతుందా అంటాడు అర్జున్. అర్జున్ కూల్, తనేదో కోపంలో ఉంది, నేను మాట్లాడతాను కదా అంటాడు ప్రశాంత్. అవసరం లేదు, నేనే మాట్లాడతాను. అది కాదురా ప్రశాంత్, ఈ విషయంలో నువ్వు కలగ చేసుకోవద్దు, అండర్స్టాండ్ అంటూ అర్జున్ గదిలోకి వెళ్ళిపోయేసరికి తల పట్టుకున్నాడు ప్రశాంత్. అయిపోయింది, వీడిని ఎక్కడ కెలక్కూడదో అక్కడే కెలికేసింది మీనాక్షి, ఇక నీ పని అయిపోయింది పో అనుకుంటాడు ప్రశాంత్. ఆ తర్వాత కట్ చేస్తే, ఏంటి ఇంత లేటుగా వచ్చావు? ఇక పర్మనెంట్గా వచ్చేసాలే అంటుంది. అదేంటి, లేకపోతే వాడి తిక్కంతా నా దగ్గర చూపిస్తుంటే నోరు మూసుకొని భరించాలా? ఒక్కసారైతే అనుకోవచ్చు, ప్రతిసారి అలానే చేస్తుంటే ఎలా చెప్పు? అందుకే జాబ్ వదిలేసి వచ్చాను. అవునా, పోనీలే, ఇంకోటి చూసుకుందువు గాని వెళ్ళి స్నానం చేసిరా, భోజనం తిందువు గాని. అలాగే అమ్మమ్మ, ఇప్పుడు నాకు చాలా ప్రశాంతంగా ఉంది, భోజనం వడ్డించేయి, నేను వచ్చేస్తాను. ఆ తర్వాత కట్ చేస్తే, మీనా, ఏ మీనా లేవవే. అబ్బా ఏంటమ్మమ్మా, జాబ్కి వెళ్ళనని చెప్పాను కదా, కాసేపు పడుకోనియు.
నీకోసం ఎవరో వచ్చారే. ఎవరు అంటూ కళ్ళు తెరవకుండానే అడిగింది తను. పేరేదో చెప్పాడే, హా అర్జున్ అంట అని బామ్మ చెప్పేసరికి ఉలిక్కిపడి లేచి కూర్చుంది. ఎవరు అంటుంది. అబ్బా అర్జున్ అంటే కింద నీకోసం వెయిట్ చేస్తున్నాడంట, ఇంటి ఓనర్ ఫోన్ చేసి చెప్పింది, వెళ్ళి ఎవరో చూడు. నిద్ర మత్తు మొత్తం ఎగిరిపోవటంతో పైకి లేచి కంగారుగా కిందికి పరుగు తీసింది. ఇంటి బయట అర్జున్ కారులో వెయిట్ చేస్తూ కనిపించాడు. చుట్టుపక్కలందరూ కారు రావటంతో వింతగా చూస్తున్నారు. ఈయనేంటి ఇంటిదాకా వచ్చేశాడు అనుకుంటూనే కారు దగ్గరికి వచ్చింది మీనా. ఏంటి సార్, రిజైన్ లెటర్ ఇచ్చాను కదా, ఇంటికెందుకు వచ్చారు అంటుంది. ఒక లెటర్ రాసి నా మొహాన పడేస్తే సరిపోతుందనుకుంటున్నావా? రిజైన్ చేయాలంటే ఒక ఫార్మాలిటీ ఉంది. ఆఫీస్కి వచ్చి అఫీషియల్గా రిజిగ్నేషన్ మీద సంతకం పెట్టి నీకు రావాల్సింది తీసుకొని పో, ఓకే? ఒక గంటలో ఆఫీస్లో ఉండాలి అంటూ కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు. మీనాక్షి అయోమయంగా తలగొక్కుంటూ, ఈ విషయం చెప్పటానికి ఇంత దూరం రావాలా? ఒక ఫోన్ చేసి చెప్పుంటే నేనే ఆఫీస్కి వెళ్ళేదాన్ని కదా. ఏంటో ఈయన అస్సలు అర్థం కాడు. అయినా ఇవన్నీ నాకెందుకు, ఆయన చెప్పినట్టు వెళ్ళి సంతకం పెట్టి వచ్చేస్తే పోయే అనుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది తను. ఆ తర్వాత కట్ చేస్తే ఆఫీస్లో అడుగుపెట్టిన మీనాక్షిని చూసి ప్రశాంత్ దగ్గరికి వచ్చాడు. ఏంటి మీనాక్షి, కాస్త ఓపికగా ఉండమని చెప్పాను కదా, రాత్రి వాడితో ఎందుకు అలా మాట్లాడావు? లేకపోతే ఏంటన్నయ్య, నేను మనిషిననే విషయం ఆయనకు పట్టనట్టుంది. ఇలా ఇష్టం వచ్చినట్టు చేస్తుంటే ఎంతని భరించేది? అవన్నీ కాదు, ఆయన నన్ను చూసే చూపుల్లో చాలా చులకన భావం కనిపిస్తుంది. నా దగ్గర డబ్బు లేకపోవచ్చు, కానీ ఒకరి దగ్గర ఆశించే మనస్తత్వం లేదు. నా కష్టానికి నాకు విలువున్న చోటే నేను పనిచేస్తాను. అది కాదమ్మా అంటాడు ప్రశాంత్. మేడం సార్ పిలుస్తున్నారు అని ప్యూన్ చెప్పేసరికి మీనాక్షి లోపలికి వెళ్ళింది. అర్జున్ తనని చూస్తూనే కొన్ని పేపర్స్ తన ముందు పెట్టాడు. తను సంతకం పెట్టబోతుంటే ఒక్క నిమిషం అంటూ అర్జున్ అనేసరికి అయోమయంగా అతని వైపు చూసింది. నాకు ఇవ్వాల్సిన పాతిక లక్షలు ఎక్కడా అంటాడు అర్జున్. హా, పాతిక లక్షలా? మీరు నాకెప్పుడు ఇచ్చారు అని అడుగుతుంది మీనా. నేను ఇవ్వలేదు, జాబ్ మధ్యలోనే వదిలేసి వెళ్తున్నావు కాబట్టి నువ్వే నాకు ఇవ్వాలి అంటాడు అర్జున్. ఏమంటున్నారు సార్, నేనెందుకు మీకు ఇవ్వాలి? ఒకసారి నీ అగ్రిమెంట్ సరిగ్గా చదువు, ఎందుకు ఇవ్వాలో నీకే అర్థమవుతుంది అంటూ అగ్రిమెంట్ తీసి తన ఎదురుగా పెట్టాడు. కంగారుగా ఆ పేపర్స్ తీసి చదివిన తనకి తల గిర్రును తిరిగింది. అగ్రిమెంట్ ప్రకారం ఒక సంవత్సరం పాటు కంపెనీలో పనిచేయాలి. కాని పక్షంలో మధ్యలో జాబ్ మానేయాల్సి వస్తే కంపెనీకి కాంపన్సేషన్గా పాతిక లక్షలు చెల్లించి జాబ్ మానేయాలి అనేది రూల్.
మీనాక్షి ఒక్కసారిగా అక్కడే చైర్లో కూలిపడింది. ఆ కంపెనీలో పనిచేసే వాచ్మెన్ దగ్గర నుండి హయ్యర్ పొజిషన్ స్టాఫ్ వరకు అగ్రిమెంట్ రూల్ అదే. మిగిలిన స్టాఫ్ ఎవరు అర్జున్కి ఎదురుపడే అవకాశాలు లేక కంటిన్యూ అయిపోతుంటే అర్జున్ పిఏలు మాత్రం మారుతూనే ఉన్నారు. కానీ ఇంతకు ముందు మానేసిన ఎవరి దగ్గర అగ్రిమెంట్ రూల్ ప్రకారం డబ్బులు తీసుకోలేదు అర్జున్. కారణం, అతని కోపానికి భయపడి మానేసరే కానీ ఎవరు అర్జున్ని ఎదిరించి మాట్లాడలేదు. మొదటిసారి మీనాక్షి అలా మాట్లాడేసరికి అతని ఈగో హట్ అయి అగ్రిమెంట్ బయటికి తీశాడు. ఇప్పుడు మీనాక్షి పరిస్థితి ఏంటి? డబ్బు కడుతుందా లేదంటే జాబ్లో కంటిన్యూ అవుతుందా? నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.